నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని దవార్ల దగ్గర మనం చూసుకుంటే చాలా మంది వాహనాలలో అయితే సరుకులు అమ్ముతూ ఉంటారు, వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఎవరికైనా సరే ఇబ్బంది కలగకుండా ఉండేందుకు తెల్లవారుజామునే వచ్చి వస్తువులు విక్రయిస్తూ ఉంటారు. అలాగే ఆల్ ముత్లా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక దువారులో అయితే ముప్పై ఏళ్ల ప్రవాసుడు ఒక దువారులోకి వచ్చేసి తన యొక్క వాహనంతో అయితే తెల్లవారుజామున నాలుగు గంటలకు అతని యొక్క వస్తువులు విక్రయించేందుకు సిద్ధమయ్యాడో అప్పుడే ఒక గుర్తు తెలియని వాహనం అతని యొక్క వాహనం ముందు వచ్చి ఆగింది. అలాగే కొన్ని వస్తువులు కావాలని చెప్పేసి సిగరెట్ ప్యాకెట్ కానీ ఫలానా వస్తువులు కావాలని చెప్పేసి పది దినాలు డబ్బు ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. అలాగే అతను వస్తువులు సర్దుకుంటూ ఉన్న సమయంలో ఈ వాహనంలో కూర్చున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఉన్నట్లుండి కత్తి తీసి అతని యొక్క మెడపైన పెట్టి అక్కడ ఉన్న వస్తువులని ప్యాక్ చేయించుకొని అదనంగా పదమూడు దినార్ల డబ్బు తీసుకొని అలాగే అక్కడ ఉన్న వస్తువులని కింద పడేసి ఉద్దేశపూర్వకంగా వాటిని అన్నింటినీ నాశనం చేసేసి అలాగే అక్కడ నుంచి అతను వేరే ప్రాంతానికి పారిపోయాడని చెప్పేసి ఆ యొక్క ముప్పై ఏళ్ల ప్రవాసుడు ఆల్ ముత్లా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. అలాగే పోలీసులు కేసు నమోదు చేసుకొని ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే అక్కడ ఏమైనా సీసీటీవీ కెమెరాలు ఉన్నాయా, అలాగే అతడు ఎవరని చెప్పేసి, అలాగే వాహనం ఎలా ఉందని చెప్పేసి అతని దగ్గర నుంచి పూర్తి వివరాలు తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా చాలా మంది తెల్లవారుజామున పనులకు వెళుతూ ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.